టీటీడీ మరొక నిర్ణయానికి శ్రీకారం చుట్టింది. ఎవరైనా సరే ప్లాస్టిక్ వస్తువులు కానీ ప్లాస్టిక్ సంబంధించిన ఏవైనా సరే ఇస్తే మాత్రం 5 రూపాయలు బహుమతించను, 5 రూపాయలు తిరిగి ఇవ్వనుంది. ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించేందుకు తిరుమల పిఏసి 5లో రీసైక్లింగ్ యంత్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ రీసైక్లింగ్ యంత్రం పనితీరు అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి నిన్న పరిశీలించారు. భక్తులు ఈ యాత్రలో టెట్రా ఫ్యాన్స్, స్నాక్స్ ప్యాకెట్లు వదిలేయాలంటూ అందుకోసం యూపీఐ ద్వారా లాగిన్ అయ్యి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలని అధికారులు తెలిపారు. రీడింగ్లో ప్లాస్టిక్ వదిలేస్తే వారికి 5 రూపాయలు ప్రోత్సాహకంగా లభించనుంది. ఈ ఏదైతే ప్లాస్టిక్ నిరోధకం అనే సందర్భంగా తిరుమలలో ఏర్పాటు చేసినటువంటి ఈ మిషన్ ఏదైతే ఉందో ఆ మిషన్లో కనుక మీరు వ్యర్థ పదార్థాలను డస్ట్బిన్లోనూ అక్కడ ఇక్కడ పడేయకుండా ఆ మిషన్లో రీసైక్లింగ్ మిషన్ అది ప్లాస్టిక్ని వేస్తే మాత్రం దాన్ని రీసైకిల్ చేసేసి వేరే ప్రోడక్ట్గా చేస్తుందా మరి దాని పూర్తి వివరాలు అయితే ఇవ్వలేదు. మీరు తిన్న ప్లాస్టిక్ సంబంధించినటువంటి వ్యర్థం ఏదైనా సరే ఆ మెషిన్లో వేస్తే మీకు 5 రూపీస్ కాయిన్ లేకపోతే 5 రూపీస్ అనేవి బహుమతిగా వస్తాయి. సో దీనివల్ల భక్తులు కొంత అవేర్నెస్ అలాగే వాళ్ళని ప్రోత్సహించినట్టు కూడా ఉంటుంది. ప్లాస్టిక్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది అన్న విధానంతో ఈ మిషన్ని ప్రవేశపెట్టింది టీటీడీ.